మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక, నూట అరవై ఒక్క కిలోమీటర్ ఐదు ప్యాకేజీలు, ఆర్ఆర్ఆర్ ఉత్తర భాగం పనులకు టెండర్ల ఆహ్వానం, అంచనా వ్యయం రూపాయలు ఏడు వేల ఒక వంద నాలుగు కోట్లు, బిడ్ల దాఖలు గడువు ఫిబ్రవరి పద్నాలుగు, టెండర్లు చేరింది పదిహేడున, నిర్మాణ పనులను చేపట్టనున్న కేంద్రం అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద హైదరాబాద్ చుట్టూ ఆర్ఆర్ఆర్ రోడ్డుని నిర్మించబోతున్నది ప్రభుత్వం. మొత్తానికైతే ఆ ప్యాకేజీకు సంబంధించినంత వరకు పూర్తి డీటెయిల్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ దానికి అప్రూవల్ చేసి ఐదు ప్యాకేజీలలో ఆ రోడ్డు నిర్మాణం చేయబోతున్నది అంటూ వార్త వేసుకుని వచ్చింది. షాద్నగర్, చేవెళ్ల, నవాబ్పేట్, కంది, నర్సాపూర్, తూప్రాన్, భువనగిరి, చౌటుప్పల్, సంస్థాన్ నారాయణపురం, శివన్నగూడ, తర్వాత మర్రిగూడ, ఆమనగల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద హైదరాబాద్ చుట్టూ ఆర్ఆర్ఆర్ వేయబోతున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఉత్తర భాగం, దక్షిణ భాగం అంటూ ఇక్కడ మ్యాప్ వేసింది. మొత్తానికైతే ఏడు వేల ఒక వంద నాలుగు కోట్లతో ఈ ప్రాజెక్టు ప్రారంభం కాబోతున్నది. మొత్తం మీద ఐదు ప్యాకేజీలలో దీనికి పూర్తి చేయబోతున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త. అంటే దాదాపు ఇది నూట అరవై ఒక్క కిలోమీటర్ల పొడవు ఉంటది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఈ రోడ్డు ఈ రోడ్డు నిర్మాణం కావడంతో తెలంగాణ రాష్ట్రం అంటే హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం మీద ట్రాఫిక్ జామ్ ఎక్కువ లేకుండా ఎక్కడి వాహనాలు అక్కడి నుంచే డివైడ్ అయి వెళ్ళిపోతాయి కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ ప్రభావం కాకుండా సిటీ తగలకుండా బయట నుంచే వెళ్ళిపోతాయి వాహనాలు. మొత్తం మీద ట్రాన్స్పోర్ట్ కి సంబంధించినంత వరకు కానీ ఆ తర్వాత ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా త్రిపుర ఆర్ఆర్ నుంచి బయట నుంచి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కొద్ది కొద్ది మేర ట్రాఫిక్ కూడా తగ్గుతది అంటూ వార్త తీసుకొచ్చి ఆర్థిక సంస్కర్తకు అశ్రు నివా వీడ్కోలు అంటూ వార్త వేసింది. ఇక్కడ ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయం నుంచి నిగంబోధ్ ఘాట్ కు ప్రారంభమైన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంతిమ యాత్ర యాత్రలో వాహనంపై రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి అంటూ చిత్రపటం వేసింది. ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. రేపు శాసనసభ ప్రత్యేక సమావేశం, మన్మోహన్ సింగ్ కు నివాళులు అర్పించనున్న సభ అంటూ వార్త తీసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. కేటీఆర్ కు ఈడీ పిలుపు, ఫార్ములా ఈ రేస్ కేసులో ఏడున విచారణకు హాజరు కావాలని సమన్లు. మొత్తం మీద కేటీఆర్ కు ఉచ్చు బిగించిందని చెప్పుకోవచ్చు. ఏడవ తారీఖున విచారణకు రావాలి అంటూ ఈడీ నోటీసులు పంపింది. మొత్తం మీద ఏడవ తారీఖు రోజు మన కేటీఆర్ గారు వెళ్ళి మొత్తం మీద దానికి సంబంధించిన ఏమన్నా ప్రశ్నలు ఇట్లా అడిగితే ప్రతి ప్రశ్నకు జవాబిచ్చి కడిగిన ముత్యం లెక్క బయటకు రావాలని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. రెండున బిఎల్ఎన్ రెడ్డి, మూడున అరవింద్ కుమార్ల విచారణ. ఎఫ్ఈఓలకు విదేశీ కరెన్సీ చెల్లింపులపైనే ప్రధానంగా ఆరా. మొత్తం మీద బిఎల్ రెడ్డి గాని ఆ తర్వాత ఎఫ్ఈలకు విదేశీ అంటే మన దేశం నుంచి విదేశానికి ఎలా మీరు కరెన్సీని చేంజ్ చేశారు దానిపైనే ముఖ్యంగా అడుగుతారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఈ కేసు నుంచి కేటీఆర్ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాడు అంటూ బీఆర్ఎస్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. మొత్తం మీద విచారణకి వెళ్తేనే తెలుస్తుంది మొత్తం మీద ఆయన బయటకు వస్తాడో కడిగిన ముత్యం లెక్క వస్తాడో లేకుంటే కటకటల పాలవుతాడో అది చూడాల్సి ఉన్నది. మొత్తం మీద ఏది ఏమైనా కానీ కేటీఆర్ కు ఈడీ పిలుపు మొత్తానికైతే కవితక్కకు అప్పుడు అక్కడ పిలిచిర్రు, ఇక్కడ తెలంగాణలో మొత్తం మీద కేటీఆర్ కు ఈడీ పిలుస్తున్నది. పొలం బాట పంట చేళ్లకు రహదారులు గరిష్టంగా పదిహేను అడుగుల వెడల్పుతో నిర్మాణం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఇరవై రెండు పనులకు ప్రతిపాదనలు. ఉపాధి హామీ కింద తొలుత దశలో రూపాయలు రెండు వందల నాలుగు కోట్ల మంజూరు, నియోజకవర్గానికి రూపాయలు రెండు కోట్ల చొప్పున విడుదల అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద పొలాలకు వెళ్లే దారి పదిహేను ఫీట్ల వెడల్పుతోని వేయాలి అంటూ వార్త తీసుకొని వచ్చింది. పదిహేను అడుగులు అంటే దాదాపు పదిహేను ఫీట్లే అనమాట. పదిహేను ఫీట్ల వెడల్పుతో అది ఉపాధి కూలీ పథకం కింద వేయాల్సి వస్తుంది అంటూ వార్త తీసుకొని వచ్చింది. ఇక్కడ రెండో పేజీలోని వార్త ఇది. రాష్ట్రానికి ఎఫ్డిఐల వెల్లువ, ఆరు నెలల్లో రూపాయలు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు, గత ఏడాది కంటే ముప్పై మూడు శాతం వృద్ధి. పెట్టుబడుల సాధనలో తెలంగాణకు ఆరో స్థానం. మొదటి స్థానంలో ఏమున్నాయంటే మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, ఢిల్లీ, తమిళనాడు మొదటి స్థానంలో నిలిచినాయి. మనది ఆరవ స్థానంలో ఉన్నది అంటూ వార్త తీసుకొని వచ్చింది. శభాష్ నితీష్, భారత్ను ఆదుకున్న తెలుగు కుర్రోడు అంటూ చాంపియన్ పేపర్ లో వేసుకొని వచ్చింది. మొత్తం మీద నిన్న క్రికెట్ లో నితీష్ నిజంగా మొత్తానికి ఆశలను వదులుకునే సమయంలో నితీష్ మొత్తం మీద టీంని గడ్డకు తీసిండనే చెప్పుకోవచ్చు. మసాలా తొనకకే అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది సమగ్ర కథనం పదో పేజీలో ఉన్నది. మొత్తం మీద కేఎన్ఎన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.